రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ కాంగ్రెస్.
మాకు తెలియదా? మీరు చేసిన దోపిడీ మాకు తెలియదా? కానీ ఏదైనా సరే వాళ్ళు రాజకీయాలు ఉన్నారు, వాళ్ళ పేరుకు మనం భంగం కలిగేదాని ఉద్దేశంతో కాముంటే మా పార్టీ మీద మీరు బురద చల్లడానికి ప్రయత్నం చేస్తే ఖబర్దార్. ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఈ రెండు మండలాల నాయకులు ఇక్కడ ఉన్నారు. రెండు మండలాల నాయకులు రేపు ఇండ్లు వస్తే మేము మీలాగా ఒక్క రూపాయి లంచం తీసుకొని ఒక బీదవానికి ఇల్లు ఇయ్యం. ఇది ఛాలెంజ్. ఒకవేళ తెలిసి తెలక తీసుకున్న వారికి సరైన శిక్ష ఉంటుందని కూడా మేము మా పార్టీ తరఫున ప్రత్యక్షంగా మీకు చెప్తున్నాం.
ఆయన పేరు ఏం పేరు? ఏయ్ ఏసి ఆ పెద్ద మనిషి పేరు ఏం పేరు?
కాబట్టి మా కాంగ్రెస్ పార్టీ లాలూచిపడే పార్టీ కాదు, మా కాంగ్రెస్ పార్టీ దోపిడీ పార్టీ కాదు.
ఏం పేరు? హనుమాయనా?
మీరు దొంగ దొరికిన కాడికి మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు, మీ మండల నాయకులు, మీ జడ్పీటీసీ మొత్తం మీరు దోచుకొని పబ్బం గడుపుకున్న మాట వాస్తవం కాదా? మేము చర్చకు సిద్ధమని ఈరోజు టెస్ట్ చేసాం, మీరు చర్చకు రాలే. మేము ఇప్పటికి కూడా రెడీగా ఉన్నాం, చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ
దళిత బంధు బాధితులు అందరూ చెన్నారం చెన్నారం వెంకటయ్య బో.
దళిత బంధు చెన్నారం వెంకటయ్య, బోర్ హనుమయ్య, ఇట్లా ప్రతి గ్రామానికి మినిమం పది మంది ఉన్నారు. సరే, మేము ప్రూఫ్లతో సహా మా దగ్గర ఉన్నాయి, అయినా కూడా అది మీ కర్మకు మీ విధికి వదిలేసినాం. కానీ మేము పర్సనల్ గట్స్ మీద ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ఉండదు. మేము ప్రజల పక్షాన, ప్రజల సాయం కోసం, ప్రజల శ్రేయస్సు కోసం మా పార్టీ పనిచేస్తుంది. మాకున్న నాయకుడు కూడా మా నాయకుడు రామ్మోహన్ రెడ్డి ఒక విజన్ ఉన్న నాయకుడు. మీకు నేను ఉదాహరణ ఒకటే చెప్తున్నా, గత పది సంవత్సరాల నుంచి గతంలో ఆయన నంచాల నుంచి రాఘాపూర్ బీటీ రోడ్ శాంక్షన్ చేసిన దాని మీద ఆనాడు రోడ్డు పడ్డది. మళ్ళీ ఇప్పుడు ఆయన వచ్చినాకనే ఎనభై కోట్ల రూపాయలు రంగారెడ్డిపల్లి నుంచి గర్సింగాపూర్కు బ్లాక్ టాప్ రోడ్ తీసుకురావడం జరిగింది. కాబట్టి మా నాయకుడు ఒక విజన్ ఉన్న నాయకుడు, ఒక ఉద్యమ స్ఫూర్తితోన ప్రజలకు ఏ అవసరాలు ఉన్నాయి. ఇప్పుడు నిన్న వాస్తవానికి నాకు చెప్తున్నా, మీ అందరికీ మన వాళ్ళకి తెలవాలి, గండిలో ఏదైనా కొంత భూమి గవర్నమెంట్ ఉంటే సీఎం మనకు మంచిది ఒక ఇస్తానని చెప్పిండు, భూమిని ఐడెంటిఫై చేయమని చెప్పిండు. అంటే అహర్నిశలు గండీడ్ మండలం కానీ మహమ్మదాబాద్ మండలం కానీ ఏ కార్యక్రమాలు చేపడితే ప్రజలకు ఉపయోగపడతారనేటువంటి ఆలోచన విధానంతో ఉంటున్నటువంటి వాళ్ళం మేము. కాబట్టి మీకు అసహనం పెరిగి అసహనం పెరిగింది. ఎందుకంటే అధికారం కోల్పోయిండ్రు. ఒక్క సంవత్సరం మాకు అధికారం వస్తేనే మీరు అంత తల్లడిపోతున్నారు. మాకు ఇంకా భగవంతుడు నాలుగు సంవత్సరాల టైం ఉంది. మేము అన్ని రకాలుగా ఇచ్చిన హామీలని అందరికీ నెరవేరుస్తాం. రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ ఉంటుంది, ఇదే సీఎం రేవంత్ రెడ్డి ఉంటుంది. కాబట్టి నాలాగే పక్క మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కె నారాయణ గారు కూడా ఆ మండల అభివృద్ధి వన్ ఇయర్లో ఏం చేసామని చెప్పాల్సిందిగా నేను మనవి చేస్తా ఉన్నాను.
మీ టెండర్ కాల్ పిలిస్తే మీ టెండర్లో పనిచేసినోడు దిక్కులేడు. ఎందుకు నువ్వు పైసలు ఇస్తలేవని చెప్పి. మా దగ్గర కూడా రోడ్లు వేసిన రెండు మూడు రోజులు తండాలకు ఉన్న రోడ్లను మంచిగా ఉన్న రోడ్లను దొయ్యి పెట్టేసిండ్రు.
మొత్తం మీరు మోసాలు చేసుకుంటా, మీరు మందిని ముంచుకుంటా, మీరు చేసుకుంటా ఈరోజు కాంగ్రెస్ గురించి మాట్లాడే అర్హత మీకు లేదని చెప్తున్నా. కాంగ్రెస్ ఆనాడైనా ఈనాడైనా పేద బడుగు బలైన వర్గాల కొరకు పనిచేస్తుంది. ఆనాడు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి ఉన్న భూస్వాములు, ఇటువంటి భూస్వాముల దగ్గర అందరు భూములన్నీ గుంజుకొని బీద బడుగు బలైన వర్గాలకు ఇచ్చింది ఆ రోజు. మీరు బీద బడుగు బలైన వర్గాలతో ఉన్న భూములు గుంజుకొని భూస్వాముల గట్టబెట్టడానికే ధరణి తీసుకొచ్చింది. మీరు మీరు ధరణి తీసుకొచ్చి జనాలను మోసం చేసుకుంటా మీరు ప్రజల గురించి మాట్లాడే హక్కు మీకు లేదని నేను చెప్తున్నా. నైతిక హక్కులు మీకు లేవు. అది ఏదున్నా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఇక్కడ రామ్మోహన్ రెడ్డి గారు ఆర్నిశాల బీద బడుగు బలైన వర్గాల కొరకు కృషి చేస్తున్నాడు రామ్మోహన్ రెడ్డి. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సీఎం కానీ ఏదున్నా బీదోళ్ళకే పనిచేస్తున్నాడు. కాబట్టి మీరు ఎప్పుడు మాయమాటలు చెప్పి పబ్లిక్తోన మీరేమో మెప్పు పొందాలనుకుంటే మీరు దానికంటే నాలుగంతల లోపల, ఎందుకంటే జనాలు అందరూ నిన్న పది సంవత్సరాలు మీద అనుభవించిండ్రు, ఈరోజు ఒక సంవత్సరం మాది కూడా చూసిండ్రు. చూడలేరా? నువ్వు ఆరు సంవత్సరాలు అరవై ఆరు మోసాలని ఒక పార్టీ వాడు చెప్తాడు. అరవై ఆరు నీవు పేద పేద ప్రజలు మొత్తము ఈరోజు జీరో అకౌంట్ తెప్పించి పదిహేను లక్షలు వేస్తాను, ఏడవన ఒక రూపాయి వేసినావు నువ్వు? మేము ఈరోజు వేసినాం. కరెంటు రెండు వందల యూనిట్లు కరెంట్ ఇచ్చినాం, గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం, బస్సు కిరాయి ఫ్రీ ఇచ్చినాం, ఎంత రుణమాఫీలు చేసినాం. ఏమున్నాయి చెప్పండి? మా మొత్తం ఇచ్చినాం. రుణమాఫీలో కొంత పర్సెంట్ ఉంది, అది కూడా ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఏదన్నా రైతులకు ఈరోజు ఏదైతే వడ్లు కొంటున్నామో, గతంలో మోనేడైనా లారీ రాలేవు, లారీలు దొరికినా లారీ కిరాయి పెట్టుకొని తీసుకుపోయారు. ఒక్కొక్క దగ్గర ఖాళీ సంచులు రాలేవు, ఒక్కొక్క కిలో సంచికి రెండు రెండు కిలోలు కట్ చేసిండ్రు. ఎక్కడైనా ఈరోజు సపోర్ట్ వింటున్నారా? ఎక్కడైనా సపోర్ట్ వింటున్నారా? నిన్న ఒక ఆయన మా దగ్గర గ్రాహ ఆపితే మేము పోతే ఏమంటాడు, అబ్బా దండం చేస్తే అబ్బా దింపుతాం, లేకపోతే మా లైసెన్స్ రద్దు చేస్తుండ అబ్బా మీ గవర్నమెంట్. అవును, బరాబర్ రద్దు చేస్తుంది. రైస్ మిల్లర్లు ఒక్కొక్కరితోన వందల కోట్లు పెండింగ్ పడ్డాయి మీ పీరియడ్లో వేసినాయి. మా పీరియడ్ అట్లా లేదు. చూసుకో, రైతుకు ఒక చెటా కూడా కట్ చేయకుండా సరైన రేటు కట్టించి పై పైనుంచి బోనస్ ఇస్తున్నాం. బోనస్ ఒక క్వింటాల్కి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తున్నాం. ఈరోజు చాలా మంది రైతులు అంటున్నారు రైతు బంధు కంటే ఇది బాగానే వస్తుంది మాకు అని. రైతు బంధు కూడా ఇస్తున్నాం, బరాబర్ సంక్రాంతి వరకు ఇస్తామని చెప్పి మొన్న ఆర్థిక మంత్రి చెప్పింది నీకు. రైతు బంధు ఇస్తున్నాం. ప్రజలకు మొత్తం ఆరు కాదు ఇంకా ఆరు యాడ్ చేసి ఇస్తాం. వచ్చే నాలుగు సంవత్సరాల మీ నామరూపాలు కాదు, మీ పేరు కూడా అడిగేటోడు మీ ఊళ్ళోకి వస్తే తరిమి కొట్టే రోజులు వస్తాయని చెప్పి ధ్యాస పెట్టుకొని అని చెప్తున్నాం. ఇంకా కొందరు నాయకులు ఈరోజు వాళ్ళ స్థాయిని మార్చి గ్రూపులలో పెడుతున్నారు. మంచి పద్ధతి కాదు, మార్చుకోండి. మేము అట్లా పెట్టాము. ఈ రోజు వరకు మేము గ్రూపులలో చేయము, మీరు కూడా చేసుకోండి. మీరు ఏదన్నా ఉంటే సలహాలు ఇవ్వండి మాకు. అయ్యా మా పీరియడ్లో పదేళ్ళలో మేము చేయలేకపోయినాం, మీరు వచ్చి మీ ప్రభుత్వం బాగుంది, మీరు చేస్తున్నారు, ఇంకో ఈ పని ఉందని మాకు జ్ఞాపకం చేయండి, బరాబర్ చేపిస్తాం మేము. కానీ మీరు ఇటువంటి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఇది చేస్తే రేపు పొద్దుగాల చాలా ఇబ్బందుల పాలవుతారు. కాబట్టి ఖబర్దార్ అని చెప్పి మీరు అందరినీ కూడా ఇది చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ కాంగ్రెస్.